హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఇవాళ మన రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీర పచ్చడి అనమాట. పచ్చడి రెసిపీతో వచ్చాను మేము ముందుకైతే ఈరోజు. చాలా బాగుంది టేస్ట్ అయితే, చూసేద్దాం మనం లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే. ముందుగా కావాల్సినవి టమోటాలు, కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఇవే కదా మనకి మెయిన్. ఇంకా కొత్తిమీర అయితే కడిగి పెట్టుకున్నాను. ఇంకా అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇంక ఇవన్నీ రెడీగా అయితే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు పక్కన పెట్టుకొని తర్వాత వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ మూడింటిని వేసి బాగా వేయించుకుందాం అన్నమాట. పచ్చిమిర్చి ఘాటు పోవడానికి బాగా నూనెలో వేయించుకోవాలి ముందుగా అయితే. చూడండి, ఇంక ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే చింతపండు అలాగే కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి ఇంకా మనం బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇంకా కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటున్నాం కాబట్టి త్వరగా మగ్గిపోతుంది, అందుకే లాస్ట్లో వేసాను. చూడండి, ఎంత కొంచెం అయింది కదా మనం అంత వేసినా కూడా. ఇంక ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంకా దీన్ని మనం మిక్సీలో రుబ్బుకోవాలనుకుంటే కొద్దిగా బరకగా రుబ్బుకోండి, లేకుంటే నేనైతే డైరెక్ట్ రోట్లోనే రుబ్బుకుంటున్నాను కాబట్టి అందులోనే వేసేసుకుంటున్నాను రోట్లో. ఇంకా అలా వేసుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను అయితే వేసేసి ఇవి కొద్దిగా మెత్తబడే వరకు మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇంకా మూత అయితే పెట్టుకుందాము, మగ్గిపోతాయి. ఇంక ఈలోపు మనం పచ్చిమిర్చి అవి వేయించుకున్నాం కదా, అవి అయితే రోట్లో దంచుకుందాము. ఇంకా రోట్లో దంచిన వాళ్ళైతే మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా గల్లుప్పు వేసి ఇంకా కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి ఇలా. ఇంక ఈలోపు టమాటాలు మగ్గిపోయలేదో చూసుకుందాం ఒకసారి. ఇంకా కొద్దిగా మగ్గిపోవాలన్నమాట, దగ్గరికి రావాలి అవి మెత్తగా అయ్యి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ అన్నమాట, గల్లుప్పు కాకుండా సాల్ట్ సన్నది, అవి వేస్తే త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఇంకా దగ్గరికి వచ్చాయి కదా మెత్తగా అయ్యి. ఇంక ఇప్పుడు వీటిని కూడా రోట్లో వేసుకుందాం. రోట్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలన్నమాట. ఇంకా మిక్సీ పట్టే వాళ్ళు ఇది ఒకసారి బరకగా పట్టి ఇంకా టమాటాలు కూడా వేసేసి బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఇంకా టమాటాలు కూడా వేసేసి రోట్లో అయితే బాగా రుబ్బుకున్న తర్వాత ఇంకా ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇంకా నాకైతే సరిపోయింది, అందులో కొంచెం ఇందులో గల్లుప్పు వేసాను కాబట్టి. ఇంక ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, పెట్టుకోకపోవచ్చు అనమాట. ఇలాగే తింటే బాగుంటుంది నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలోకి. ఇంకా వద్దనుకుంటే పోపు అయితే పెట్టుకోవచ్చు, నేనైతే పెడుతున్నాను బాగుంటుంది అనేసి. కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, మనం ఆల్రెడీ ఆయిల్లో వేయించాం కాబట్టి కొద్ది వేసుకుంటే సరిపోతుంది. చూడండి కొంచెం ఇంక ఇందులోకి పోపు దినుసులు ఇంకా అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి అన్నమాట, కరివేపాకు, ఇంక ఈ మూడు వేసి ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇంకా రోట్లో ఉన్న పచ్చడి మొత్తం నేను డైరెక్ట్ ఇందులో వేసేసాను అనమాట. మా వాడు చూడండి రుబ్బుతున్నాడు పచ్చడిని. ఇంకా డైరెక్ట్ ఇందులో వేసేసుకొని కొద్దిగా బాగా కలుపుకొని మంట మీద ఇంకా దించేసుకుంటే రెడీ అండి వేడి వేడి టమాటా పచ్చడి. ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇది దోశలకు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.